U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
మరి మీ ఇన్ఫ్లుయెన్స్ ఏదైనా జాబ్ ఇప్పించవచ్చు కదా రాఘవేంద్ర అప్పుడు.
వస్తే ఎందుకున్నా నేను పిఏ పోస్ట్ ఇచ్చేస్తాను నెక్స్ట్ సర్పంచ్ అయితే.
నేను నెక్స్ట్ సర్పంచా?
అవును, నెక్స్ట్
ఓకే. ఇప్పుడు ఇండిపెండెంట్గా మీరు ఎమ్మెల్యేగా పోటీ చేసిన తర్వాత ఇప్పుడు రైట్, అంటే మీకు ఎన్ని ఓట్ల వరకు వచ్చినాయి?
వన్ ఎయిటీ ఫోర్ వచ్చాయన్న.
వన్ ఎయిటీ ఫోర్ వచ్చినాయి. ఓకే.
చాలా గ్రేటే కదన్న. లాస్ట్ టూ థౌజండ్ ట్వంటీ నైన్లో టూ కోట్స్ ఖర్చు పెట్టి టూ హండ్రెడ్ ఓట్లు వచ్చినాయి వాళ్ళకి.
ఇప్పుడు
టూ థౌజండ్ నైన్టీన్లో రెండు కోట్లు ఖర్చు పెట్టిన అతను ఉన్నాడు, అతనికి వచ్చిన ఓట్లు రెండు వందలు.
అంటే ట్వంటీ నైన్లో అన్నారు. ఆహా.
రెండు కోట్లు ఎక్కడ రెండు వందలు.
మీ మీరు ఎంత ఖర్చు పెట్టారు?
నేను అసలు ఒక్క నోటికి ఓ నోటే ఇవ్వలేదు, ఓటికి నోటే ఇవ్వలేదు.
అదేంటి మీ మీ దగ్గర ఆల్రెడీ మీరు కూడా కొన్ని ల్యాండ్స్ అవి కూడా మీ ఇంటి చుట్టుపక్కల కబ్జా చేశారని చెప్పని అన్నారు.
అవునన్నా, నాకు వందల కోట్లు ఉంది, మీకు మీ ఛానల్ కూడా కొంచెం రాసిస్తాలేన్నా, తీసుకోండి.
అంటే అని వినిపించింది. ఎందుకంటే ఎలక్షన్లో నిలబడుతుంది, పోటీ చేస్తుంది, డబ్బు లేకుండా చేయదు కదా.
నేను ఎలక్షన్లో కూడా నా దగ్గర డబ్బు లేదన్నా, నా గోల్డ్ మంగళ చైన్ గోల్డ్ అది అది లాస్ట్లో ఇష్టపడి కొనుక్కునేది నేను రాఘవేంద్ర. అంటే నాదే అమౌంట్ అయినా తను సెలెక్ట్ సెలెక్ట్ చేసినాడు అది ఫైనల్లో.
ఆహా.
సో అది దాన్ని నేను జనాల కోసం పణంగా పెట్టి లోన్ పెట్టి తెచ్చుకున్నా. అంటే అందరూ గూగుల్ పే ఫోన్పే పెడతారేమో అని అంటుంటారు కదా, అంటే బర్రెలక్క పెట్టినట్లు. నేను పెట్టాను, నేను సొంతంగా నిలబడతాను అన్నానా. అట్లనే గోల్డ్ చైన్ పెట్టినా. వీళ్ళు ఏం చేసినారంటే ఎట్లయినా కేతిరెడ్డి వాళ్ళు ఇది ఆపాలి, ఆ డబ్బులు ఖర్చు పెట్టేయాలి అమ్మాయితో అన్నట్టు నా పైన ఫేక్ ఎలిగేషన్తో ఎస్టీ నన్ను కొట్టి అదే టైంని కాపీ కొట్టి ఆధార్ కార్డులు దొంగలిచ్చి ఏఎస్ఐ దొంగలిచ్చినాడు ఇంటికి వచ్చి నీ కేసు మీద అమ్మ అంటే ఇచ్చినాం మాకు గుర్తులేక. అట్లా నా పైన కేసు పెట్టి నన్ను నాన్ బెయిలబుల్ అంటే బెయిల్ లేకుండా పెట్టారు. దాన్ని నేను ఎలక్షన్ టైంలో కూడా నాకు రాజేష్ సార్ మీకు తెలుసు కదా హైదరాబాద్, ఆయన తక్కువ డబ్బులతో మినిమం దాన్ని తీసుకొని నాకు బెయిల్ తెచ్చినాడు నాకు మా అమ్మకి. ఇంకా దానికి కోర్టు ఖర్చులు అక్కడ ఇక్కడ దీనికి సగం డబ్బులు అయిపోయినా నాకు.
ఓకే.
ఏం
ఎలక్షన్ మొత్తం మీద ఎంత ఖర్చు పెట్టారు మీరు?
ఎలక్షన్ మొత్తం లక్ష దాకా వచ్చింది.
లక్ష రూపాయలు.
మళ్ళీ నేనేం చేసిన, మనము అందరూ అనుకుంటారు కానీ పదివేలతో నామినేషన్ వేయచ్చు అనుకుంటారు. పదివేలు అయ్యేది నామినేషన్కి, పైన జిరాక్స్లు అంట, పైన పది మంది ఉంటారు, వాళ్ళని మెయింటైన్ చేయాలా, వాళ్ళకి ఛార్జెస్. తర్వాత నేను ఒక ట్వంటీ విలేజెస్ కవర్ చేసిన, అంటే డైరెక్ట్ నేనే వెళ్ళి ఆటోలు రావాలన్నా భయపడుతున్నా కానీ నేను ఒక ఆటో పట్టుకొని సొంతంగా ఎవరు బ్యాక్గ్రౌండ్ లేకోకుండా ప్రతి ఊరికి నేనే విజిట్ చేసి
ఆహా. మరి కార్యకర్తలు ఎవరు లేరా మరి అప్పుడు మీ వెనకాల?
ఒక రాఘవేంద్ర వాళ్ళ ఊరికి <laughs> కదిరి ఇండిపెండెంట్ క్యాండిడేట్ వాళ్ళు వచ్చారన్న, ముప్పై మంది వచ్చారు.
ఆహా, రాఘవేంద్ర వాళ్ళు, రాఘవేంద్ర పంపించుంటాడు నాకు తెలిసి.
ఆహా లేదు, అంటే ఆ ఊర్లో పిఏతో నేను ఛాలెంజ్ చేసిన అనమాట. అంటే ఆడ ఒక పాల డైరీ ఉందనమాట. నాకు అక్కడ ఉండే, అంటే నేను అక్కడికి వెళ్ళినది రాఘవేంద్ర కోసం కాదు అందరూ అనుకుంటారు, అక్కడ పాల డైరీ ఇష్యూస్ ఉందనమాట. అంటే డైరీలో ఏమంటే సండే కూడా పని చేయించుకుంటారు, వాళ్ళకి పిఎఫ్లు అవి రావంట, అలవెన్సెస్ రావంట. సో ఇది మా ప్రాబ్లం వచ్చి ఇక్కడ ప్రచారం చేయమ్మా అంటే నేను వెళ్ళినా అనమాట.
నాకు ఎవరు తోడు లేదని ప్రచారాలు నిలబెట్టినా అన్న. అట్లాంటి సిచ్యువేషన్లో కదిరి ఇండిపెండెంట్ క్యాండిడేట్ రాజేష్ అనే వాళ్ళ ఫ్రెండ్స్ నరసింహ అన్న అనే అతను కాల్ చేశాడు. ఏమమ్మా ప్రచారాలు చేయాలంటే నాకు ఇది ప్ర పరిస్థితి అన్న అంటే అన్న డబ్బులతో కాన్వాయ్ పెట్టి అన్న సొంతంగా ముప్పై మందిని తీసుకొచ్చి నన్ను ఇంటింటికి గడప గడప తప్పి రాఘవేంద్ర ఊర్లో తొక్కించినారు వాళ్ళు. తర్వాత నేను వాళ్ళ ఊరికి వెళ్ళి వాళ్ళ విలేజ్ని నేను కూడా ప్రచారం నా తరపు నుంచి అక్కడ మా ఫాలోవర్స్ ఉంటారు కదా అట్లా చేసిన. అన్నకి ఫో
రా రా రాఘవేంద్ర దగ్గరికి వెళ్ళి ఓటేయమని అడిగారా?
వాళ్ళ ఇంటికి ఒక్కటే వెళ్ళాలి, అన్ని ఊరంతా వెళ్ళిన వెళ్ళలేదన్న, బాగుండదు మళ్ళీ రా ఏదైనా ఇష్యూ వస్తే ఎలక్షన్ టైంలో ముందే ఎందుకనేసి మనం వెళ్ళినది ఎలక్షన్ పర్పస్ కదా.
ఏ ఎందుకని అదేంటి? హ్మ్.
సో అలా
అదే ఎలక్షన్ పర్పస్ రాఘవేంద్రకు ఓటు ఉంటదిగా.
కానీ ఆ ఊర్లో పిఏ ఉన్నాడు, కేతిరెడ్డి పిఏ ఆ ఊరే.
ఆహా!
కానీ పిఏ ఉన్న వాళ్ళకి వాటర్ సోర్సెస్ ప్రాబ్లం ఉంది. అంతమందికి అప్పుడు వైసీపీ అధికారంలో ఉన్నా భయపడకుండా నువ్వు మా ఊరు కోడలివి ఎమ్మెల్యేగా నిలబడుతున్నావు, మాకు వాటర్ ప్రాబ్లం ఉంది, ట్యాంక్ కట్టించే పని నువ్వు చూడు అని చెప్తున్నారు ఆ ఊరిలో.
ఓకే.
అంటే గ్రేటే కదా నాకు చెప్తున్నారంటే, రెస్పాండ్ ఉంది ఆ ఊర్లో కోడలుగా.
అదే అదే.
సరే కట్టిస్తాను. రీసెంట్గా దాని మీద వీడియోలు కూడా చేసినాను. నెక్స్ట్ ఆ ఊరికైతే ట్యాంక్ తెప్పించే బాధ్యత నాదేనా, అందుకే ఆ ఊరిని సర్పంచ్గా పోటీ చేయాలనే ఉద్దేశం ఉంది.
ఆహాహా! ఇప్పుడు ఆ ఊరికే సర్పంచ్‌గా పోటీ చేస్తున్నా?
అక్కడ ఇక్కడ మా ఊరు వేస్తాను, ఏదో ఒకటి గెలిచినా అంటే రెండు దాంట్లకి వర్క్ చేస్తాను.
ఆ! ఓహో! ఒకవేళ రెండిట్లో గెలిస్తే?
రెండిట్లో చేస్తే ఏదో ఒకటి ఆప్షన్ తీసుకోవాలి, ఇంకా అట్లే ఏదో ఒకటి విత్డ్రా చేసుకోవాల్సి వస్తుంది.
ఆహా! హ్మ్.
సో అట్లా ఏది గెలిచినా నాకు నో ప్రాబ్లం అన్న, ఈ అదృష్టమే.
ఓకే.
నాకు ఏదైనా ఫస్ట్ నేను ఈ సోషల్ మీడియా దొక్కడం రావడం ఫస్ట్ లింగారెడ్డిపల్లి నుంచి స్టార్ట్ చేసిన, రాఘవేంద్ర వాళ్ళ ఊరు నుంచి. సో అది నాకు లక్కీ అనమాట.
ఆహా!
ఇప్పుడు తాడేపల్లి జగన్ గారు ఎట్లా తీసుకుంటారో నేను లింగారెడ్డిపల్లి తీసుకుంటాను అనమాట.
ఓకే. మీ క్యాంప్ ఆఫీస్ అది. ఓకే.
అక్కడ నుంచి స్టార్ట్ చేస్తాను అనమాట అన్న. అందుకని సర్పంచ్ అక్కడ నుంచి వద్దాం అనుకుంటున్నా.
ఓకే. మరిప్పుడు సర్పంచ్‌కి సంబంధించిన పనులేమన్నా మొదలుపెట్టారా?
ఆల్రెడీ పెట్టాను ఊర్లో వాటర్ సోర్స్ ఉన్నాయి.
పోటీ హ్మ్.
రీసెంట్గా రోడ్డు ప్రాబ్లం ఉండే, హైవేలు వేస్తుంటే వాళ్ళు పట్టించుకోలేదన్నమాట.
హ్మ్. హ్మ్.
ఏం చేసుకుంటారులే అన్నట్లు. నేను ఫస్ట్ అడిగినా వేయండి రోడ్డు అని, పట్టించుకోలేదు.
హుహు.
నాకు ఈ ఎలక్షన్ టైంలో చేసినది గుర్తొచ్చింది. అక్కడికి వెళ్ళి పలానా చోట ఇలా ఇబ్బంది అంటే వాటర్ వచ్చి కొట్టకపోయింది అన్న మట్టి అంతా, ఆటోలో ఫ్లో ఉండడం వల్ల ఎక్కలేకపోతే ఇది పరి ఇది పరిస్థితి ఇలా ఉంది, ఇలా మీదే ప్రాబ్లం అయితే మీదని పెట్టిన వన్ వీక్కి స్పందించి నిన్న లేక మొన్న వేసినారు, రోడ్డు కూడా వేసారు.
అదే. హ్మ్. ఓకే. రైట్. ఈ లైఫ్ జర్నీ మొత్తంలో మీకు మీ జీవితంలో మీకు ఎందుకురా నేను ఇట్లా చేశాను అని చెప్పని బాధపడిన రోజేంటి?
ఎలక్షన్ టైంలో అనిపించింది అన్న.
ఎందుకని?
కొట్టినారు, ఒక కొట్టి దెబ్బలు తగిలినాయి, కేసులు పెట్టినారు, తిట్టినారు, మా ఇంట్లో వాళ్ళని బెదిరించినారు. అంటే ఇప్పుడు నేను రాఘవేంద్ర మీద ఫైట్ చేస్తుంటే నాకు రాఘవేంద్రకి జరుగుతుంది ఫైట్, మిగతా వాళ్ళని ఇన్వాల్వ్మెంట్ లేదు. అంటే డబ్బుల కోసం తీసుకో తీసుకో అనే వాళ్ళు ఉంటారు కానీ డైరెక్ట్ అటాక్ చేసే వాళ్ళు లేరు అనమాట. ఈ ఎలక్షన్ రావడం వల్ల ఫ్యామిలీని రిస్క్లో పెట్టినానని అనిపించింది అన్న నేను.
ఓకే.
మా అన్న వాళ్ళు ఇద్దరు, అక్కలు ఇద్దరు, వాళ్ళు కూడా నా దగ్గర రాని పరిస్థితి ఎలక్షన్ టైంలో.
ఎందుకని?
వాళ్ళు భయస్తులు. ఇప్పుడు టౌన్లో ఉంటారు, ధర్మవరం సెంటర్లో ఉంటారు వాళ్ళు. అంటే టకాని వాళ్ళు కేతిరెడ్డి వాళ్ళు వచ్చి ఏమైనా చేస్తారని వాళ్ళకి భయం, చాలా భయం అనమాట. అట్లాంటి టైంలో నేను ఫ్యామిలీని రిస్క్ పెట్టినానేమో అనిపించింది. ఇప్పుడు నాకు చిటికలో అయినట్లు జుంచక్క అయినట్లు ఇప్పుడు ఈజీ అయిపోయింది పాలిటిక్స్ అనేది.
ఓహో!
ఇప్పుడు ఏమొచ్చినా ఎదుర్కొనే సిద్ధంగా ఉన్నా అనమాట, అలవాటు అయిపోయింది.
ఓకే. అంటే చంద్రబాబు నాయుడు గారు కానీ లేదా పవన్ కళ్యాణ్ గారు కానీ లోకేష్ గారు కానీ ఎవరైనా మాట్లాడడం జరిగిందా మీకు?
ఆహా, ఇప్పటి వరకు ఏం లేదన్నా. ఏమైనా వీడియోస్ వెళ్ళాయా?
మీరు మీరు ఏమైనా కలుద్దాం అని చెప్పని ఏమైనా మీకు ఉందా వాళ్ళని?
ఆహా, అట్లా ఏం లేదు. కానీ ఇప్పుడు ఉండేది మాకు బీజేపీ మా ఏరియాలో ఎన్డీ కూటమిలో.
ఆ, అవును, కుటుంబం ఉంది.
ఏదన్నా సమస్య వచ్చినా కూడా నేను ఇప్పటివరకు కలవలేదు. సింపుల్గా ఇన్స్టాగ్రామ్ ఉంది కదన్న, ఫేస్బుక్ మనం అప్లోడ్ చేసి ట్యాగ్ పెడితే ఆయనకి వెళ్ళిపోతాయి నోటిఫికేషన్.
ఆహాహా.
సో అట్లా ఫింక్షన్ ఒక ఆమెకి వైసీపీ అని తీసేశారంట, చాలా ముసలావిడ, ఆమెను తీసుకొచ్చి మండల ఆఫీస్ ఎదురుగా కూర్చోపెట్టి ధర్నా చేయించారనమాట.
ఆహా.
సో ఆ దూరం వెళ్ళేదానికి టైం వేస్ట్ అవుతుంది అనేసి వీడియో తీసి సోషల్ మీడియాలో ఇన్స్టాగ్రామ్లో పెట్టిన, అతనికి ట్యాగ్ చేసిన అనమాట. పరిటాల శ్రీరామ్ ఇన్ఛార్జ్ కదా, అతనికి సత్యకుమార్ ఎమ్మెల్యే గారికి పెట్టిన, ఇచ్చినారు ఆమెకి. అప్పుడు ఇచ్చారు, మళ్ళీ నెక్స్ట్ మంత్ కూడా ఇచ్చేసినారు.
Okay, very good. Okay, right.
Social మీడియాని బాగా వాడుతున్నాను అంతే.
అదే అదే బాగా వాడుతున్నారు.